Hello everyone, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో ఏదైనా ఇంట్లో మనకు తినాలనిపించినప్పుడు, స్నాక్స్ ఏమీ లేనప్పుడు మనం ఇంట్లోనే చక్కగా ఒక కప్పు రవ్వతోటి ఇలా పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇలా స్నాక్స్ చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. సూపర్ టేస్టీగా ఉంటాయి. లో పైన క్రిస్పీగా, లోపల మెత్తగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి నచ్చే విధంగా మనం ఇలా కానీ మనం చేసి పెట్టామంటే సూపర్గా ఎంజాయ్ చేస్తూ తింటారు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, let's see the process. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఇది కాస్త వేగిన తర్వాత మనం సన్నగా ఈ విధంగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా అయితే ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత చాలా సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా ఈ విధంగా అయితే ఇందులోకి వేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఉల్లిపాయలు పచ్చివాసన పోయి లైట్గా కలర్ చేంజ్ అవు అయ్యేంత వరకు కూడా చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఇది బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు అయితే వేసుకుంటున్నాను. నువ్వులు కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని అలాగే ఒక టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారమైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు వరకు సూజీ రవ్వ, బొంబాయి రవ్వ, ఉప్మా చేసుకున్న రవ్వ ఉంటుంది కదా, దాన్ని ఇందులోకి వేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదే స్టేజ్లోనే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిసేలా కలుపుకొని రవ్వ కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల వాటర్ చొప్పున ఈ విధంగా అయితే వేసుకొని ఇదంతా కూడా బాగా దగ్గర పడేంత వరకు కూడా చక్కగా కుక్ అయ్యేంత వరకు మనము దగ్గరుండి కలుపుకుంటూ ఈ విధంగా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకున్నామంటే కాస్త చల్లారుతుంది. అలాగే రవ్వ కూడా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఇది కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ విధంగా మొత్తం చేత్తో ఒకసారి కలుపుకొని మనం చపాతీ పీట మీద కానీ ఇలాంటి బల్లపైన కానీ పెట్టుకొని ఈ విధంగాను సాఫ్ట్గా వచ్చేలాగా పిండిని ఒత్తుకొని ఇప్పుడు మనము కావాల్సిన సైజులోకి సిలిండర్ షేప్లో కానీ మనకు నచ్చిన షేప్లోకి ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చు. ఇదే విధంగానే పిండి అంతా కూడా చేసుకోవాలి. రవ్వ అనేది ఎక్కడ కూడా పొడి పొడిగా లేకుండా ఇలా మెత్తగా ఉంటేనే మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు అది విడిపోకుండా చక్కగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఈ విధంగా అన్నిటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసము స్టవ్ ఆన్ చేసుకుని ఇలా కడాయిలో ఆయిల్ అయితే పెట్టుకొని కడాయికి సరిపడా ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ సిలిండర్ షేపు సూజీ బాల్స్ని ఇందులోకి వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వీటిని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు కూడా ఫ్రై అవుతాయి. ఒకవేళ మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే పైన త్వరగా కలర్ వచ్చేస్తే లోపలైతే అలా పచ్చిగానే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా చక్కగా అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని మనకు నచ్చిన చట్నీతో కానీ పిల్లలకి ఇష్టమైన ఇలా టమాటో కెచప్తో కానీ మనం సర్వ్ చేయొచ్చు. సూపర్ అంటే సూపర్ టేస్టీగాను, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటుంది టేస్టీగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టారంటే ఎంచక్కా ఎంజాయ్ చేస్తూ తింటారు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ సూజీ స్నాక్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా కుదిరిందో కమెంట్లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.